నమస్కారం, AV10NEWS channel కి స్వాగతం.
తిరుమలగిరి కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు నరేష్ గారికి, మద్దిరాల మండల పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు ఎల్మెల్ గారికి, అరపల్లి మండల పార్టీ సత్యం గారికి, సింగిల్ విండో చైర్మన్ శేఖర్ శెట్టి గారికి, మున్సిపల్ చైర్పర్సన్ అనసూయ గారికి, అంబేద్కర్ గారికి, ఆల్ కౌన్సిలర్లకు, సీనియర్ నాయకులకు, జిల్లా స్థాయి, మండల స్థాయి నాయకులందరికీ, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలకు, మాజీ జెడ్పీటీసీలకు, వార్డు మెంబర్లకు, సర్పంచ్లకు, సహచర అందరికీ, అదేవిధంగా గౌరవ పత్రికా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్న అది బీఆర్ఎస్ బోఆర్ఎస్ ఏదో తెలియదు, నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కోట్లాది మంది రైతాంగానికి రుణమాఫీ కార్యక్రమంలో భాగంగా మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ కలిసి పాలాభిషేకం చేసే సందర్భంలో తిరుమలగిరి చౌరస్తలో ఆ చిల్లర గుండగాలు, చిల్లరగాలు, చిల్లర నాయకుని ఆధ్వర్యంలో మా మీద రాళ్ళ దాడి చేయడం జరిగింది. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. నేను ఎలా మీరు కేసీఆర్ 2018లో రుణమాఫీ చేస్తానని, 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తానని 4 దఫాలుగా చేస్తే మీరిచ్చిన రుణమాఫీ ఆ వడ్డీలకు కూడా సరిపోలేదు. రైతు నడ్డి విరిచిన మీరు. అదేవిధంగా మీరు ఏనాడు రైతాంగాన్ని పట్టించుకోలేదు. పైగా తుంగతుర్తిలో జరిగిన అరాచకం, ఇంకొక మాట చెప్తున్నా, కేటీఆర్, జగదీష్ రెడ్డి, మీరు మంత్రులుగా ఉన్నారు, మంత్రులు ఎలగబెట్టారు. మీరు ఏం చేసి ఈ రాష్ట్రానికి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం గవర్నమెంట్ ఏర్పడక ముందు మీ ఆస్తులు ఎంత, ఇవాళ మీ ఆస్తులు ఎంత?
తెలంగాణను లూడి చేసిండ్రు, రైతును ఆగం చేసిండ్రు. ఇవాళ మీరు మొన్న సిత్తు సిత్తుగా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని సిత్తు సిత్తుగా ఓడించిన తర్వాత మీరు వదిలిపెట్టిన 57,000 కోట్ల రూపాయల బకాయిలను కూడా ప్రభుత్వం పూర్తి చేసి 31 లక్షల కోట్ల 31,000 కోట్ల ఇలా రైతులకు రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఒక్క ఈ తుంగతుర్తి నియోజకవర్గానికి 401 కోటి 68 లక్షల 59 వేల, అంతేనా? 401 కోటి 41 లక్ష 69,970 రూపాయలు మాపైంది. ఒక్క తుంగతుర్తి నియోజకవర్గానికి 35,000 మంది రైతాంగానికి ఈ లోన్ అందుబాటులోకి వచ్చింది. అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మీరు దుఃఖంలో ఉన్నారు. ఇలా ప్రభుత్వం ఏం చెప్పింది? ఏదైనా సాంకేతిక పరమైన సమస్యలు ఉంటే రైతాంగానికి మేము ఇన్ఛార్జిగా ఏఈఓని పెట్టినాం, మీ అవసరం కూడా కలెక్టర్ పెట్టండి, దరఖాస్తు పెట్టండి. ఏఈఓ గారికి పూర్తి బాధ్యత ఇవ్వడం జరిగింది. లేకపోతే ఏఓ గారికి చెప్పండి, దరఖాస్తు పెట్టగాని మీకు చెప్తే అటు ముఖ్యమంత్రి వారు, ముఖ్యమంత్రి వర్యులు, ఇక్కడ గౌరవ నీటిపారుదల శాఖ మాత్యులు, వ్యవసాయ శాఖ మాత్యులు అందరు కూడా మీరు మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఒక్క రైతుకు కూడా రుణమాఫీ ఆపేది లేదు. ఏదైనా సాంకేతిక పరమైన సమస్యలు ఉంటే, రేషన్ కార్డు సమస్య ఉండని, బ్యాంకుల సమస్య ఉండని, ఏదైనా ఉంటే మీరు ఖచ్చితంగా దరఖాస్తు పెట్టుకోమని చెప్పి 10 రోజులు టైం ఇచ్చారు. 10 రోజుల టైం ఇస్తే మీరు చేసింది ఏంటిది? ధర్నాలు చేస్తారా? దరఖాస్తు పెట్టమంటే ధర్నాలు చేసి ఎవరి మీద దాడి చేస్తారు మీరు? సిగ్గులజ్జ ఉండాలి కేటీఆర్కి ఏమన్నా ఉంటే. కేటీఆర్ నువ్వు కూడా ఒక మంత్రివా? మంత్రివర్గం చేసినవా? మంత్రి పదవి చేసినవా? తెలంగాణ ప్రజల ఉసురు పంచుకున్నారు మీరు. జగదీష్ రెడ్డి, నువ్వు ఏ వెలుగ పెట్టావు చెప్పు నియోజకవర్గానికి? ఏ వెలుగ పెట్టావు? ఇవాళ నువ్వు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, మీరిద్దరు కలిసి ఇసుక దోపిడీ చేసిన మొత్తం. సిర్రగుడి కాడ మహిళలు అడ్డం పడితే సిరగుడు కాడ మహిళలు అడ్డం పడితే మహిళలు కూడా అనకుండా పోలీసు వాళ్ళతో దాడి చేయించి వాళ్ళ అయ్యారు హాస్పిటల్ పాలయ్యారు. నువ్వు ఆయన గుర్తు రాలేదా? ఆయన చట్టం లేదా? యుగంధర్ను అనంతరం చౌరస్తలో పట్టుకొని కర్రలతో కొడితే, రక్తాలతో కొడితే కేటీఆర్ ఏడబడినావు? ఇవాళ యూనివర్సిటీ స్టూడెంట్ పాల్వాయి నాగేష్ మీద ఇవాళ బస్తాల కాడ అదే మహిళ లేకపోతే వాడిని మాత్రం మర్డర్ చేయాలని ప్రయత్నం చేశారు.
మొత్తం పెడతాను
ఇవాళ వెలుగంజయ్యను ఎవరు చంపిండు? పనిగిర్లాలైన ఎవరు చంపిండు? ఇష్టం వచ్చినట్టు అరాచకం చేసి సర్వనాశనం చేసి తెలంగాణలో మీ ప్రభుత్వంలో నియోజకవర్గానికి ఒక్క రజాకార్ బయలుదేరాడు. ఇవాళ ప్రజా ఫాసిస్టు పాలనపై ప్రజాపాలన వచ్చింది. ఫాసిస్టు పాలనపై ప్రజాపాలన వచ్చింది. ఈ ప్రజాపాలనలో మీరు ఒక్క మాట కూడా విమర్శించే అధికారము, నైతిక హక్కు కూడా మీకు లేదు. ఇవన్నీ దరఖాస్తు ఇస్తా కేటీఆర్ ఆడి సమాధానం చెప్పాలను. ఇవాళ నీ నియోజకవర్గంలో ఇసుక గడ్డం పోయిన దళితులను లారీల మీద తొక్కించినావు, సిగ్గులేదు. ఇంకా తుంగతుర్తి కోసం మాట్లాడే నైతిక హక్కు ఎక్కడ మీది? 10 ఏళ్ళుగా పెట్టారు, ఏం చేశారు మీరు? ఇవాళ 8 నెలలు కాలం వచ్చి 8 నెలల ఇవాళ కోట్లాది మంది, లక్షలాది మందికి ఉపయోగపడే ఇవాళ కాలేజ్ తెచ్చినాము, దాన్ని బ్రహ్మరథం పట్టించినాం. మీరేం చేశారు? మొత్తం రోడ్ల మీద కంకర కుప్పలు తేలాయి. ఏనాడైనా కూడా రైతులను ఆదుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మీ స్థాయి ఎంత, మీరెంత? రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. కార్యకర్తలు గుండెలు మండితే తొక్కిడిచి పెడతారు, జాగ్రత్త. కేటీఆర్ నువ్వు సమాధానం చెప్పు. ఇవాళ మీ అక్రమ దందాలంతా, మీ అక్రమ భూ కబ్జాలంతా మొత్తం ఎంక్వైరీ అవుతుంది. ఇలా మీ ఆస్తులంతా, పోస్తులంతా ఎవరి దోసుక తినరు? వేలాది మంది ఎవరులై వేలాది మంది రక్త తర్పణ చేసి తెలంగాణ తెస్తే ఆ తెలంగాణను మీరు ఏం చేస్తారు? ఏం చేసిరు 10 ఏళ్ళుగా? పేలాలు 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 బుక్కినారు మీరు పంచుకున్నారు మీరు తెలంగాణను. ఓ సోడబోసినోడు ఒకడు, సోడబోసిన ఆస్తి అంతా, మందు పోసిన ఆస్తి ఎంత, చెట్ల మీద బేరం చేసిన ఆస్తి ఎంత, ప్రతి దాంట్లో మీరు కమిషన్ తీసుకున్నారు. ఇవాళ కాలగర్భంలో కలిసిపోయారు మీరు. మళ్ళీ మేము వస్తాం, యాడికి వస్తారు మీరు? మళ్ళీ వస్తారా మీరు? తెలంగాణలో ఏనాడైతే మీరు రాజరిక పాలన చేయాలనుకున్నారో ఆనాడే జనం మీకు బుద్ధి చెప్పారు. ఇంకా మేము అధికారానికి వస్తాం, అది కూలగొడతాం, ఇది కూలగొడతాం అంటే మిమ్మల్ని కూలగొట్టింది ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాం. కేటీఆర్, ఇవాళ ఇక్కడ జరిగిన అరాచకం మొత్తం నీకు దమ్ముంటే, నీకు నైతిక విలువలుంటే డీజీపీ చెప్పు. 5 హత్య 3 హత్యలు జరిగినాయి ఇక్కడ. వెలుగుంజని నిట్టైలు కూడా తోటలో ఉరేసి చంపారు. అది కేసు అట్టే ఉంది. మొత్తం ఎంక్వైరీ చేపిస్తా కొడుకు మిమ్మల్ని. ఏమనుకుంటారా మీరు? తుంగతుర్తి ప్రజలు అమాయకులు గారు, యుద్ధ వీరులు, యుద్ధం చేసి గెలిచిన వాళ్ళు, దొంగతనం చేసిన వాళ్ళు గారు. కనుక మీ అరాచకం ఇంకా మేము అధికారంలో ఉన్న భ్రమను వదులుకోవాలి. అధికారం ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసింది, మంత్రులు చేసింది, ఎమ్మెల్యేలు చేసి ఈ తెలంగాణ ప్రజానికం. మీరేం చేశారు? మీ దోపిడికి చరమగీతం పాడింది తెలంగాణ ప్రజానికం. ఇంకా ఏం చేద్దాం అనుకుంటారు మీరు? నువ్వేం చేయలేడు, నీ బావ ఏం చేయలేడు, నీ బావ జేజమ్మ కూడా, నీ జేజమ్మ కూడా ఏం చేయలేడు. ఇది చరిత్ర తుంగతుర్తి. ఇవాళ తెలంగాణ పోరాటానికి నాంది పలికింది తుంగతుర్తి కట్ట. మీ దొంగల కాదు, దొంగల కాదు, దొంగతనంగా ఇలా ఒక్క మందుల సామేలు గెలవపోతే ఒక్క ఏట్లే దోష తీసుకోండి పో. ప్రజలు మిమ్మల్ని ఏం చేశారు? ఇసుక దొంగలను ఇసుకలు బొందబెట్టాలని చెప్పి ఇసుకలు పెట్టారు. ఇంకా చిగ్గులే వీడికొచ్చి ధర్నా చేస్తారా మీరు? ఎవరిచ్చింది మీకు అధికారం? ఇవాళ 401 కోటి 69 లక్షల 401 కోటి 68 లక్షల 69,970 కోట్ల రూపాయలు ఇవాళ ఈ నియోజకవర్గాన్ని మాపైంది. ఇంకా ఏమైనా రైతులు మెరుగుంటే వాళ్ళు ఏ ఒక దరఖాస్తు పెట్టుకోండి. 10 రోజుల టైం ఇచ్చారు, పైసలు కూడా ఇంటికి వస్తాయని చెప్పారు. ఇల్లు తిరుగుతానని చెప్పింది గవర్నమెంట్. ఇల్లు తిరిగి ఏ రైతుకు రాలేదో మొత్తం ఎంక్వైరీ చేయమని చెప్పింది. అంటే మీకు ఇంతలే పడిపోయిందా? 10 ఏళ్ళ నుంచి ఏం బీకి పడేసారు మీరు? ఏం బీకిరు మీరు? ఏ రైతులు ఆదుకున్నారు? ఖమ్మంలో మిర్చి కోసం, మిర్చి ధర కోసం చేస్తే ఖమ్మంలో బెండి వేసి రైతులకు జైళ్ళలో పెట్టించారు మీరు. ఇసుక కోసం అంటే తిరిగితే మహిళలను చూడకుండా మీరు లారీలతో తొక్కిచ్చారు.
ఇవాళ తుంగతుర్తి జరిగిన అరాస్మెంట్ ఏంటిది? తుంగతుర్తిలో ఉద్యమకారుడు అరాస్మెంట్ చేయడానికి లేరు. తుంగతుర్తి అభివృద్ధి చేయడానికి ఈ తుంగతుర్తి అభివృద్ధి మా లక్ష్యం తప్ప అరాచకం కాదు. మీ అరాచకాన్ని మీరు అరాచకం చేయదలుచుకోవడం తొక్కించి పెడతారు కూడా మనం చెప్తున్నాం. ఏలు పెడితే కాలు పెడతాం, ఏలు పెడితే కాలు పెడతాం. డీజీపీ దగ్గర పోయి కంప్లైంట్ చేయడానికి సిగ్గులేదా కేటీఆర్ నీకు? జగదీష్ రెడ్డికి సిగ్గులేదా? ఏమనుకొని పోయినావు? నీ పక్కనే తుంగతుర్తిలో అరాచకం జరుగుతుంది, ఏడబడినారు. తుంగతుర్తిలో అరాచకం జరిగింది, వెలుగంజేరి చంపినట్టు కూడా సమాధానం ఏది? పోలీసులు కేసుకు పెండింగ్ ఉంటే మొత్తం తీపిస్తాను నేను. పనికిరా తరపున ఆగాయ అన్నయ్య సంగతి ఏంది? అల్లయ్య సంగతి. యుగంధర్ మీద దాడి చేస్తాం, అది కేసు బయట తీస్తాం. పాల్వాయి నాగరాజ్ నగేష్ మీద జరిగిన దాడిని కూడా మేము బయట తీస్తాం. దొంగ కేసు కూడా బయట తీస్తాం. ప్రతి ఒక్కటి కూడా తెలంగాణ ద్రోహానికి పాల్పడి మిమ్మల్ని కూడా ఎవ్వరు కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ, ఇది ప్రజాపాలన. ఇలా గడగడ వణుకుతా ఉన్నారు. హైడ్రా కోసం గడగడ వణుకుతా ఉన్నారు, చిందులేస్తా ఉన్నారు. అధికారం ఉన్నప్పుడు నాది కాదు, అధికారం ఉన్నప్పుడు నాది, అధికారం లేనప్పుడు నాది కాదు, నా దోస్తుది. ఏడవనుకోడు మీరు. కనుక మీ ఆటలు సాగుగా. తుంగతుర్తిలో ఇది పోరాటాల గడ్డ. ఈ గడ్డ మీద మీరు గంతులేస్తారంటే గంతులు వేయనీయం. ఇక్కడ గర్జించే జనమున్నారు, కార్యకర్తలు. ఒక్కనాడు ఒక కార్యకర్త ఆ తిరుమలగిరి చౌరస్తాకు వచ్చి ధర్నా చేయనీయలేదు. కార్యకర్తలు ధర్నా చేస్తారంటే అడ్వాన్స్ మొత్తం ఇళ్ళలో పోయి దొరబడి పోలీసులతో అరెస్ట్ చేయించారు. అర్ధరాత్రి ప్రజాస్వామ్యాన్ని అపాస్యం చేస్తే ప్రజాస్వామ్యం నిట్టంటిలో నిలబడదు. ఇది ప్రజారాజ్యం, ప్రజాపాలనలో అది ప్రజాస్వామ్యం వర్ధిల్లుద్ది. అంతేగాని అధికారం ఉందని విచ్చలవిడతానని చేయలే, చేయడు కూడా కాంగ్రెస్ పార్టీ. ప్రజా సంక్షేమమే ఇలా ధ్యేయంగా పెట్టుకొని పనిచేస్తూ ఉంది. అందుకోసమనే కదా మీరు చేయని మీ దద్దమ్మ వేషాలకు, మీ దద్దమ్మ ఆలోచన విధానానికి పక్కన పెట్టి ఇలా రాహుల్ గాంధీ ఏదైతే వరంగల్ డిక్లరేషన్లా మేము అధికారానికి వస్తే 2 లక్షల రుణమాఫీ చేస్తామని కూడా ఇవాళ రాహుల్ గాంధీ గారు చెప్పారు. అధికారానికి వచ్చింది ఇవాళ రేవంత్ రెడ్డి గారు దాన్ని అమలు చేస్తా ఉన్నాడు. మీకు ఇంకా సిగ్గు లేదు మాట్లాడటానికి. ఏం చేశారు మీరు? ఎవరికి ఇల్లు కట్టించారు మీరు?
ఇవాళ మీరు కట్టించింది ఏంటి? బొందలగడ్డ, శ్మశాన వాటికలు, వైకుంఠ ధామాలు. ఇవాళ సర్పంచుల బిల్లు రాక ఎంతమంది సర్పంచులు చచ్చిపోయారు, మీరు ఎంతమంది చనిపోయారు? అయినా కూడా సిగ్గు శరం లేకుండా మీరు పోయి డీజీపీ దగ్గర కంప్లైంట్ చేస్తారా? ఎవడారంటే ఈడ మీరు చేసిన పని ఏంటిది? ఈడ మీరు చేసిన పని ఏంటిది? కనుక తుంగతుర్తిలో కాదు, యావత్ తెలంగాణలో అధికారంలో ఉన్న భ్రమను వదులుకోవాలి మీరు. అధికారం లేరు మీరు, ప్రజలు మిమ్మల్ని తిరస్కరించి ఇంటికి పంపించారు. ఇంకా మేము అధికారంలో ఉన్నాం, మేము వస్తాం, మేము పీక్ పడేస్తాం, మేము వెళ్తాము, మూడగడతాం, ఇవన్నీ నడవై. ఇది డెమోక్రసీ, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది బలమైంది, వ్యక్తి కాదు, వ్యక్తికి ఉన్న ఓటు బలమైంది. ఆ ఓటు ద్వారానే మిమ్మల్ని బొందబెట్టిండ్రు. ఇంకా మేము అధికారంలో ఉన్న కుర్చీలో ఉన్నాం, మేము ఏదంటే జరుగుతుందంటే అది మీరు కలలు కూడా కలలు కనుక్కోవాలి తప్ప అది కార్యాచరణ జరగదని కూడా మనం చెప్తున్నాను. అందుకోసం మిత్రులారా, ఈ తెలంగాణ, ఈ తుంగతుర్తి నియోజకవర్గం కాదు, తెలంగాణ ఉన్న కోట్లాది మంది రైతులను ఆదుకోవడానికి రేవంత్ రెడ్డి గారి సర్కార్, తన మంత్రివర్గం నిట్టారుగా నిలబడ్డది. ఇలా మీరు వదిలిపెట్టిపోతే సీతారామ ప్రాజెక్టు నిన్నగాక మొన్న ముఖ్యమంత్రి గారు దాన్ని 15 తారీఖున ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మీరు వదిలిపెట్టిన బొర్రెబడదాడ యాడా కాళేశ్వరం బొర్రెబడదాడ కేటీఆర్ పోయి తలకా పెట్టి చూసినా పోడా ఆ బొర్రె అహంకారంతో చేసిన పనులన్నీ కూడా ఆగమైనవి. తెలంగాణ ప్రజానికం ధనం వృధా అయింది. మీ కొంపలు నిన్నాయి, మీ కొంపలు నిన్నాయి. విన్నావా? రేపు మీ చెల్లె బయటికి వెళ్తే మీ మీద దోశ సాటే సాటు మన్ను పోస్తాం మీ మీద. విన్నావా? పోయి బతిలాడుతారు, మా కథ బయట పెట్టకు, మా కథ బయట పెట్టకు, నీ దండం పెడతాను బతిలాడుతున్నా పిల్లలు. ఎవరు కవితను పాప కష్టాలు ఉంది, అది కూడా జాలి లేదు మీకు. కనుక తిరుమలగిరి ఘటన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కేటీఆర్ కాదు, జగదీష్ రెడ్డి కాదు, అబ్బ జేజమ్మ వచ్చినా కూడా తుంగతుర్తి ప్రజలు నిట్టారుగా నిలబడతారు. కాంగ్రెస్ పార్టీ నిట్టారుగా నిలబడుతుంది. దొంగలను తరిమిన గడ్డ ఇది, దోపిడీదారులను తరిమిన గడ్డ, వీరులకు వీరులై నిలిచిన గడ్డ ఇది. ఈ గడ్డలో మీరు ఏం చేయలేరు. అధికారం ఉందని విర్రవీగిరు. ప్రజలు ధైర్యం మీద ఉన్నారు. మీరు అధికారం అడ్డం పెట్టుకోలేం. ప్రజల అధికారం ఇచ్చిండ్రు, ప్రజలకు బాగు చేయాలని సంకల్పం చేయాలి కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేగా నాకున్నది 40 ఏళ్ళుగా పెండింగ్ పడ్డ కాలేజీని తీసుకొచ్చి ఇవాళ ప్రజల ముందు పెట్టాం. జూనియర్ కాలేజీ తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టాం. రేపు అతి తొందరలో తొండలో ఇంటిగ్రేటెడ్ మల్టీపర్పస్ స్కూల్ కట్టిస్తా ఉన్నాం 20 ఎకరాల.
స్కూలు, కాలేజీ, పీజీ అన్నీ ఎల్కేజీ నుండి పీజీ వరకు ఇలా తుంగతుర్తిలో ఏ తిరుమలగిరి కాడ
ఎల్కేజీ నుంచి పీజీ వరకు విత్ హాస్టల్
విత్ హాస్టల్తో సహా. ఇవాళ ఈడ జూనియర్ కాలేజీకి స్థలం సేకరణ చేస్తూ ఉన్నాం. అతితో నెల రోజులలో దాన్ని కూడా భూమి పూజ చేస్తాం అనుకుని మనం చేస్తున్నాం. ఇవాళ మోత్కూరులో డిపో అయిపోతున్నాం, ఆర్టీసీ డిపో అయిపోతా ఉన్నాం. మోత్కూరుకు గుండాల మధ్యలో ఉన్న బ్రిడ్జిని కొత్త బ్రిడ్జి అయిపోతా ఉన్నాం. ఇవాళ నూతనకల్ నుంచి సూర్యాపేట రోడ్ల గుల్ల సింగార కాడ ఉన్న బ్రిడ్జి మొత్తం అది కూలిపోయే పరిస్థితికి వచ్చింది. దాన్ని శాంక్షన్ చేయించిన ఇవాళ 15 కోట్ల రూపాయలతోని రేపు ఎల్లుండో శాంక్షన్ దానికి శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. ఇవాళ
తోటపాలపల్లి కూడా బీచ్
అన్నారం నుండి
కోడూరు
కోడూరు కొమ్మాల మధ్యలో ఉంది కోడూరు కొమ్మాల, అది కూడా 7 కిలోమీటర్లు అది చేయబోతా ఉన్నాం. ఇప్పటికీ 32 కోట్ల రూపాయలతోని 32 కోట్ల రూపాయలతోని ఇక్కడ తిమ్మాపురం, కోటిపల్లి, కొమ్మాల, కోడూరు, సంగం, ఎలకపల్లి, శిల్పకుంట్ల, నూతనకల్ 18 కిలోమీటర్లు 32 కోట్ల రూపాయలతోని రేపు శంకుస్థాపన చేయబోతాం.
తోటపాలపల్లి శాంక్షన్ అయింది.
మీరేం చేసింది చెప్పండి? తిరుమలగిరికి ఇప్పుడు తాటిపాముల, తర్వాత ఇది
వస్తకుండు
వస్తకొండూరు. ఈడ మన ముఖ్యమంత్రి గౌరవనీయులు మంత్రివర్యులు నీటిపారుదల శాఖ మంత్రి వారింట పడితే వారు శాంక్షన్ చేసి పిలిచాడు. ఇవాళ మీరు వదిలిపెట్టిపోయినా మీరు కమిషన్లు తీసుకొని మధ్యలో వదిలిపెట్టిన చెక్ డ్యామ్లను కూడా నేను ఎంటబడి ఇవాళ వాటిని మొత్తం కంప్లీట్ చేయించిన మీ అందరు తీసుకుపోతా నేను. నా సొంత ఊర్లో నా పక్కన లక్ష్మీ కాలువ, వర్తమాన కోట, తాటిపాముల, అనంతారం ఈ బ్రిడ్జ్లన్నీ కూడా ఇలా ఈ చెక్ డ్యామ్లను కూడా కంప్లీట్ చేయించిన. మీరేం చేసిన? మీరు దొంగ ఇసుక, దొంగ లారీలు అని ఏమో లేనిది జిఎస్టీ క్రియేట్ చేసింది మీరు. జిఎస్టీ దొంగలు మీరు, దళిత బంధు దొంగలు మీరు,
దొంగ
దొంగలు మీరు, సర్వం దొంగలు, దొంగల కోపం ఇది. మాది ప్రజాస్వామ్యం, మాది ప్రజాపాలన, ప్రజల కోసం చేసే విధానం మాది. వదిలిపెట్టిపోతే ఎలా? మీరు వదిలిపెట్టిపోతే 100 పడకల హాస్పిటల్ ఏడ తుంగతుర్తి దానివల్ల రివ్యూ చేస్తున్నాం. ఇవాళ మోత్కూర్లో ఉన్న 6 పడకల హాస్పిటల్ను 30 పడకల హాస్పిటల్ చేస్తా ఉన్నాం. ఇవాళ తిరుమలగిరి చేయబోతా ఉన్నాం. కనుక మాది సంక్షేమం చేస్తుంటే, రైతులను ఆదుకుంటుంటే, విద్యార్థులను ఆదుకుంటుంటే, ప్రజలను ఆదుకుంటుంటే మీకు కడుపులో మండి ఎక్కడ పని లేక ఓడిపోయి ఇంట్లో పడక వచ్చి నకలా చేస్తే ప్రజలు కూడా తూతూ అంటారు.
ఏమన్నా ధర్నా చేసినాడా? ధర్నా చేసినాడా? నిలబడిచ్చారా 10 మందిని? కానీ ఇలా వందల మంది, వేలాది మంది మా తెలంగాణలో ప్రజారాజ్యం వచ్చింది, ప్రజాపాలన వచ్చింది, ఫాసిస్ట్ పాలన పోయింది.
ఒక్క అరెస్ట్ లేదు కదా.
ఒక్క అరెస్ట్ చూపెట్టి మీరు చేసిన పని ఏంటిది? చుట్టుకుంటే అరెస్ట్, కేసులు. ఇవాళ మొత్తం దొంగ జిఎస్టీలు పెట్టిన ఒక్కరు కూడా తిరుమలగిరి లేరు, మొత్తం చేరి ఎక్కడెక్కడ మొత్తం ఎవడ దొంగ జిఎస్టీ పెట్టిడో అందరి లోపల ఇస్తే ఎంక్వైరీ పెట్టించి మొత్తం మాలమాదిగల సొమ్ము మొత్తం దళిత పేరు మీద మాదిగ మాలమాదిగ వల్ల నోటికాడి మొక్క తినరు, పంచుకొని ఈడితో పంచుకోడు వాడితో పంచుకోడు, అక్కడ పోయింది. ఏట్లు పంచుకున్నారు, భూములలో పంచుకున్నారు, కబ్జా చేసుకున్నారు, కాలయంలో అయ్యారు. కనుక తుంగతుర్తి ప్రజల జోలికి ఎవరు వచ్చినా కూడా ప్రజలు క్షమిస్తారని కూడా ఈ సందర్భం హెచ్చరిస్తా ఉన్నాను. నువ్వు డీజీపీ చెప్పుకో, డీజీపీకి నేను రాసిస్తా, ఇక్కడ జరిగిన హరాస్మెంట్ అని కేటీఆర్ నీకు నేను ఇస్తా, నువ్వు ఈ చెప్పు. నువ్వు డెమోక్రసీ ఆగమైంది, కాంగ్రెస్ వాళ్ళు దాడి చేసినారు, గుండాలు దాడి చేసినారు, మీరు చేసిన లత్కోర పని ఎక్కడ పోయినా చెప్పు, ఎక్కడ చేసారు మీరు? మీ హరాస్మెంట్ ఎక్కడున్నాయి? అవి ఒకసారి తెలగించుకో, అవి ఒకసారి వెలుగు తీసుకో. ప్రజాస్వామ్యం కోసం మాట్లాడేది మీరు, ఆయన ఎక్కడున్నా మాట్లాడు.
అందుకే మళ్ళీ అక్కడ సత్తుకుతో ఒక్కడు సపోర్ట్ చేయలేకపోయారు.
అడ్డగూడూరు పోలీస్ స్టేషన్ పాపం మరేమా ఎక్కడి నుంచో ఖమ్మం నుంచి వస్తే సస్తే అడ్డపోయి దళిత మహిళ, ఈ ఒక దళిత ఎమ్మెల్యే ఉన్నాడు పోయి పలకరించలేదే.
అప్పుడు ఎక్కడ పోయింది?
అక్కడ విషయం ఆడ ఫాదర్ అరేంజ్మెంట్ చేస్తే ఆమె చచ్చిపోతే ఫాదర్కి సపోర్ట్ చేసారు. ఇంత అరాచకం చేసుకుంటా తుంగతుర్తిలో 10 ఏళ్ళు ఇంకా ప్రజలు భరించింది నిన్ను. ఇక భరిస్తారా? భరిస్తారా? ఇవాళ జరిగే పరిణామాలు కానీ జరిగే వ్యవస్థ కానీ ఇవాళ తుంగతుర్తిల మందల సామెలంటోడు ఉద్యమకారుడుగా ఈ ప్రజల కోసమే బతని, ఈ ప్రజల కోసమే బతని, ఈ ప్రజల కోసమే, ఈ నియోజకవర్గం కోసం వెనకబడేసిన మొత్తం లూటు చేసిండ్రు. ఒక్క రోడ్డు వేసిండ్రా? ఒక్క రోడ్డు. కరెంటు కష్టాలతో అల్లాడిపోతున్నారు జనం. కనుక ఏదైనా కూడా ఈ ప్రజలు ఇచ్చిన గౌరవాన్ని కాపాడతాం, ప్రజా సంక్షేమం కోసం ప్రయత్నం చేస్తాం, ముఖ్యమంత్రి గారిని మెప్పిస్తాం, ప్రభుత్వాన్ని మెప్పిస్తాం. ఈ నియోజకవర్గానికి ఏం కావాలో కూడా అది తెచ్చి ఈ నియోజకవర్గాన్ని బాగు చేసే బాధ్యత నాది. అందుకోసమనే నేను మాట ఇస్తా ఉన్నా, నేను ఈడ వచ్చి నకరాలు చేస్తే దాని పరిణామం తీవ్రంగా ఉంటుందని మనం చేస్తాం. ఎందుకంటే ఇది డెమోక్రసీ, ప్రజలు ప్రభుత్వానికి అధికారాన్ని ఇచ్చారు.
ప్రజలు ఓట్లేసి గెలిపించారు. ఓట్లేసి గెలిపించిన దానికి నువ్వు ఇంత ఓపిక లేకుండా ప్రభుత్వం ఏం చెప్పింది? మీరు ఎవరైతే రుణమాఫీ రాలేదో వాళ్ళందరూ దరఖాస్తు పెట్టుకోని చెప్పింది. 10 రోజులు టైం ఇచ్చింది. లేదా మేము డోర్ టు డోర్ సర్వే చేయించి ఆ విధంగా కూడా ఎవరికైతే లోన్ రాదో అది రేషన్ కార్డు ప్రాబ్లమా, లేకపోతే ఆధార్ కార్డు ప్రాబ్లమా, బ్యాంక్ లింక్ కాక ప్రాబ్లమా, ఇవన్నీ కూడా మంత్రివర్గం స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ మీరు ఈడికొచ్చి పాలాభిషేకం చేస్తుంటే మా కార్యకర్తల మీద దాడి చేసి మళ్ళీ ఉల్టా కాంగ్రెస్ గుండాలు మా దాడి చేసిండ్రు, కాంగ్రెస్ గుండాలు దాడి చేసిండ్రు.
వాళ్ళ సంస్కృతి వాళ్ళకు ఉంది. అప్పుడు బండి సంజయ్ మీద కూడా దాడి చేసారు.
గడ అరపల్లి కాడ ఇంకా బండి సంజయ్ గారు రోడ్లు కాదేంది వర్షాలు చూస్తానికి వస్తే రాళ్ళదాడి చేపించారు.
ఇక్కడ
ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తే ప్రజాస్వామ్యాన్ని నిటారుగా నిలబడదు తప్ప వ్యక్తులు నిలబడరు. వ్యక్తులు ఆడే నాటకాలకు ప్రజాస్వామ్యం బలికాదు ఎప్పుడైనా కూడా. అందుకోసమనే 2023 నవంబర్ 30 తారీఖు, డిసెంబర్ 3 తారీఖు
ధర్మఫలం తప్పకుండా.
విన్నావా? ధర్మం నిటారుగా నిలబడ్డది. మా తాడ దొంగ సంతులున్నాయి, మేము గెలుస్తామనుకున్నారు, విర్రవిగిర్రు. కానీ ప్రజలు ఏ సమయంలో ఏం బుద్ధి చెప్పాలో, అరే నియమ కాదు ఇంత ఇంత మొత్తుకుంటారు. నీకు 39 సీట్లు అసెంబ్లీలో ఇస్తే పార్లమెంట్లో ఒక్క సీటు ఇవ్వలే, పార్లమెంట్లో ఒక్క సీటు ఇవ్వలే. ఇంకా సిగ్గులేక మాట్లాడుతున్నారు కేటీఆర్. నేను మళ్ళీ అధికారం వస్తాం, మేము కూలగొడతాం. ఏడిది కూలగొట్టేది నువ్వు? ఏమకాడ పోయి మీ చెల్లి ఆగమాగం ఉంది, పోయి పోయి అడిగి పోయిరా పోరి, అడిగి పోయిరా పోరి, గోడు గోడు వేస్తుంది ఆ పిల్ల. ఈడ నాట ఇల్లు విడిచిపెట్టి పోయి ఊసినట్టు. కనుక కేటీఆర్, నీ గౌరవాన్ని దక్కించుకోవాలంటే తుంగతుర్తి కోసం ఒక్క మాట కూడా మాట్లాడు. జగదీష్ రెడ్డి, ఇది కూడా నీ నియోజకవర్గమే, ఇక్కడనే పుట్టాం, నువ్వు అక్కడ నేను ఇక్కడ ఇన్ఛార్జిని, ఇద్దరం. తల్లి పుట్టి నీళ్ళు మేనమానకెరక, నాకెరక ఈ కథ నీ కథ అంతా వినావా? నీ బతికేంది, నీ లాగేది, నీ అంగేది, నీ చెప్పులేంది, నీ చరిత్ర ఏంది నాకు తెలుసు. అందుకోసమనే తుంగతుర్తి కోసం మాట్లాడదు ఇక్కడున్న ఉద్యమకారుడు, దయాదాక్షిణ్యం వచ్చినాడు కాదు, గుర్తుపెట్టుకో. Thank you.